హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఒక పక్క బాధ, ఒక పక్క అపరాధ భావం, మరో పక్క పశ్చాత్తాపంతో మౌనంగా అతని ముందు తలదించుకుని కూర్చుంది సరు. తన ముందున్న వాటర్ బాటిల్ని ఆమె ముందుకి జెంటిల్గా తోసి తీసుకోండి అన్నాడు. అప్పటిదాకా నివి పట్ల ఆమె చేసిన దానికి, ఆ సిచ్యుయేషన్ వల్ల నివి ఎంత సఫర్ అయిందో గుర్తుకొచ్చి తన మనసులో రేగిన దిగులునంతా ఆమె ముందు మాటల రూపంలో కోపంగా బయటపెట్టాడు. ఆమె చేసిన తప్పులు ఆమె రియలైజ్ అయినట్టుగా ఆమె ముఖం చూస్తుంటేనే తెలిసిపోయింది కనుక ఎప్పటిలా అందరితో గౌరవంగా అని మాట్లాడినట్టే మళ్ళీ ఆమెను కూడా మీరు అని సంబోధించాడు. ఆమె బాటిల్ తీసుకుని గడగడ వాటర్ తాగేసి సగానికి పైగా ఖాళీ చేసేసింది. ఆర్ఎం ఇండస్ట్రీ గురించి వినే ఉంటారుగా మీరు అని అడిగాడు. ఆమె తాగడం పూర్తయ్యాక ఆమె అవునన్నట్టుగా తల పంకించడంతో, వాళ్ళది ఆర్ఎం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, ఐడియా ఉందా? ఉంది సార్. ఆర్ఎం నా ఫ్రెండ్ వాళ్ళదే, రియాన్ మయాంక్. ఆయనకి చెప్పాను మీకు జాబ్ చాలా అవసరమని. వాళ్ళ క్యాన్సర్ హాస్పిటల్లో మీకు జాబ్ ఇస్తానన్నారు. మీ మొబైల్ నెంబర్ బయట ఉన్న నా పిఏకి ఇచ్చేసి వెళ్ళండి. ఎప్పటి నుండి జాయిన్ అవ్వాలో ఇంటిమేట్ చేస్తారు. ఇప్పటికైనా మనం ఏంటో గ్రహించుకొని జాగ్రత్తగా మసులుకుంటే మంచిది. జాగ్రత్తగా బిహేవ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటే చాలా మంచిది. లేదు నా పాత బుద్ధి నన్ను వదలదు అంటే ఏం జరుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇక మీరు వెళ్ళొచ్చు. డోర్ వైపు చేయి చూపించి చెప్పాడు. కళ్ళల్లో నీళ్లతో రెండు చేతులు జోడించి కృతజ్ఞతాభావంతో అతని వంక చూసి, చాలా thanks sir, మీ మేలు నా మంచి కోసం మీరు చెప్పిన విషయాలు జన్మలో మర్చిపోను. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. మీకు చెడ్డ పేరు తీసుకురాను. దయచేసి నేను చేసిన అన్నింటినీ నన్ను క్షమించండి. నివికి కూడా నా క్షమాపణలు తెలపండి. తనని క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. నా ముఖం కూడా తనకి చూపించుకోలేని పని చేశాను తన పట్ల. మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి సార్, వెళ్ళొస్తాను అని చెప్పి లేచి నిలబడింది. అమ్మా జాగ్రత్త, ఆవిడని బాగా చూసుకోండి. సరే సార్ అంటూ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా thank you చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. ఆమె విషయంలో నివి కావాలనుకుంటే తన ద్వారా రివెంజ్ తీర్చుకొని ఆమె జీవితాన్ని నామరూపాలు లేకుండా చేసేయచ్చు. కానీ నివి ఆ ఆప్షన్ తీసుకోలేదు. తన నిధి మంచి మనసుకి మరొకసారి ఆమెతో ప్రేమలో పడిపోయాడు. ఆమె Nanda. Love you lot sweetheart అని ఆమెకు మెసేజ్ సెండ్ చేశాడు. రౌండ్స్కి వెళ్ళొచ్చి అప్పుడే మొబైల్ చేతిలోకి తీసుకున్న ఆమె, భలే టైమింగ్ నందా బాబు మీది అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేసి చూసుకుని ముందు చిన్నగా షాక్ అయింది. వెంటనే తేరుకొని, ఏంటి అయ్యగారిలో ఆల్ ఆఫ్ ఏ సడన్ ప్రేమ పారవశ్యం పొంగుకొస్తుంది, ప్రేమ పారవశ్యం. అబ్బో, తెలుగు బాగానే పికప్ అయ్యావు. ఏదో మీ ట్రైనింగ్ మాస్టారు. ఫ్రీగా ఉన్నావా? ఇప్పుడే రౌండ్స్కి వెళ్ళొచ్చి కూర్చున్నా. మరుక్షణమే ఆమె మొబైల్ మోగింది. అతని నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హాయ్ నందా. హలో నిధి, ఏం చేస్తున్నావు? ఇప్పటిదాకా తుప్పట్టిన వస్తువు రిపేర్ చేశాను, ఇప్పుడే ఖాళీ అయ్యాను. నువ్వు మెకానిక్ వర్క్ చేస్తున్నావా ఏంటి? అలాగే అనుకో. సరే కానీ ఏంటి మేడం గారికి తెలుగు మంచి ఫ్లోలో వచ్చేస్తుంది? నాదేముందండి, అంతా నా తెలుగు మాస్టారు ట్రైనింగ్. అబ్బో, హా మాస్టర్ మాస్టరు నా మనసును గెలిచారు అనే సాంగ్ పాడుతుంటే, ఆహా అయితే నీ మనసును గెలిచేశానన్నమాట కార్నర్ స్మైల్తో అన్నాడు. దెబ్బకి గొంతులో పచ్చి వెలక్కాయ అడ్డం పడినట్టయింది మన నర్స్ పాపకి. మాస్టర్ అనే పదం వచ్చిందని పాట బాగుంటుందని ఏదో ఫ్లోలో పాడేసింది, కానీ లిరిక్స్ గమనించుకోలేదు. ఆమె ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్ అయిపోవడం చూసి, ఓయ్ బెంగాలీ బొమ్మాలి ప్రేమ పొంగుతున్న గొంతుతో మార్దవంగా పిలిచాడు. అని సున్నితంగా పలికింది. చెప్పొచ్చు కదా. గట్టిగా ఊపిరి వదిలి, కొన్నిసార్లు మనసును గెలిచినా మనసులు మనుషుల జీవితాలు ముడిపడలేవు నందా. ఆమె నోటి నుండి ఒక్కో పదం భారంగా వచ్చింది. కొన్ని నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం రంగప్రవేశం చేసి విలయ తాండవం చేసింది. దాన్ని వారి మధ్య నుండి దూరంగా నెట్టేస్తూ, పిచ్చిదానా, నేను నీ మనసును గెలిచానని ఒప్పేసుకున్నావు. నీ మనసును గెలవడం అంటే అర్థం ఏకంగా నిన్నే గెలిచానని, అంటే నువ్వు నా సొంతమని. ఒకరి మనసును ఒకరు గెలిచాక ఆటోమేటిక్గా ఇద్దరి మనసులు ముడిపడిపోతాయి. అలాగే వారిద్దరి జీవితాలు కూడా. I sockets నుండి ఐస్ బయటకి పొడుచుకొచ్చిన ఫీలింగ్ ఆమెది. ఇంత పాజిటివిటీ ఏంటి వేదు గారు? ఏ అదే అదే నందా, ఏదో ఫ్లోలో వచ్చేసిందిలే బాబు, కావాలని అనలేదు. కావాలనో అనుకోకుండానో ఏదైనా కానీ నేను నీ నందాని మాత్రమే, నువ్వు నా నిధివి మాత్రమే. Got it? ఇక పాజిటివిటీ అంటావా, నీ విషయంలో మొదటి నుండి కూడా నన్ను వెన్నంటి నడిపించేది అదే. ఆ మాత్రం లేకపోతే నీ దాటికి డీలా పడిపోను. చాలే, అన్ని విషయాలు చక్కగా నీ కంట్రోల్లోకి తెచ్చేసుకుంటావు, కానీ మాటలు మాత్రం ఏదో నేను నిన్ను కంట్రోల్ చేస్తున్నట్టు చెప్తావు పెద్ద చిరు కోపం ప్రదర్శించే విఫలయత్నం చేస్తూ అంది. అంతలో వేదుకి ఏదో బిజినెస్ కాల్ రావడంతో ఆమెకి మళ్ళీ చేస్తానని చెప్పి కాల్ కట్ చేసి లవర్ బాయ్ క్యారెక్టర్ నుంచి బయటికి వచ్చేసి పూర్తి బిజినెస్ ప్రొఫెషనల్గా మారిపోయాడు. నివి కాల్ కట్ చేసి తనకి వచ్చిన బిజినెస్ కాల్ మాట్లాడిన తర్వాత రోషన్కి కాల్ చేసి శరత్ చంద్ర గురించి తన ఫ్రెండ్ రియాన్కి చెప్పానని, వాళ్ళ ఆర్ఎం క్యాన్సర్ హాస్పిటల్లో అతన్ని అడ్మిట్ చేసుకోవడానికి ఒప్పుకున్నారని చెప్పాడు.
అందుకు రోషన్ కూడా కాస్త రిలీఫ్గా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అతన్ని శరత్ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ తనకి మెయిల్ చేయమని చెప్పి కాల్ కట్ చేశాడు. తన టేబుల్ మీద ఉన్న బెల్ని ప్రెస్ చేయగా క్షణాల్లో డేవిడ్ వచ్చి అతని ముందు నిలబడ్డాడు. ఇందాక వచ్చిన అమ్మాయి తన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిందా అని అడగ్గా అతను ఇచ్చింది అని చెప్పాడు. ఇమ్మీడియట్గా తన రెజ్యూమ్ మెయిల్ చేయమని చెప్పు, తను నీకు పంపాక నాకు ఫార్వర్డ్ చేయి. Okay sir. ఎలా ఉంది నీ సివిల్స్ ప్రిపరేషన్? ఒక పక్క ప్రైవేట్గా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ మరో పక్క సివిల్స్కి కూడా ప్రిపేర్ అవుతున్నా అతన్ని అడిగాడు. పర్వాలేదు సార్, బాగానే ప్రిపేర్ అవుతున్నా. నా మాట విని యూపీఎస్సీ ఎగ్జామ్ అటెండ్ అయ్యేదాకా ఇంటి దగ్గరే ఉండి బాగా ప్రిపేర్ అవ్వు, అవసరమైతే కోచింగ్కి వెళ్ళు. నువ్వు లీవ్లో ఉన్నా శాలరీ పే చేస్తానని చెప్తున్నా కదా, కోచింగ్ ఫీ కూడా నేనే ఇస్తాను. లేదు సార్, నేను అలా తీసుకోలేను. పని చేస్తేనే జీతం తీసుకోవాలని బైబిల్లో ఉంది. మా నాన్న కూడా చిన్నప్పటి నుండి అదే చెప్పేవాడు. ఇక ఇంటి దగ్గర ఉంటే చెల్లెళ్ళతో ఆటల్లో, అమ్మతో మాటల్లో పడి టైం వేస్ట్ అవుతుంది. అదే ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. వర్క్ ఉంటే చేసుకుంటా, మిగతా టైం అంతా ప్రిపరేషన్కి కేటాయించవచ్చు. బయట కోచింగ్ తీసుకునే దానికంటే నాకు నేను ప్రిపేర్ అయ్యేది నాకు బాగా గుర్తుంటుంది సార్. ఎలాగో సీనియర్స్ ఎక్స్పర్ట్స్ చెప్పిన వీడియోస్ చూస్తున్నా, ఆన్లైన్ కోచింగ్ క్లాసెస్ అటెండ్ అవుతున్నా కదా, అవి చాలండి. ఎక్కడ లేని మొండోళ్ళందరూ నాకే తగిలారేంట్రా బాబు. అక్కకి అక్క, తమ్ముడికి తమ్ముడు సరిపోయారు ఇద్దరు నా ప్రాణానికి. ఏం చెప్పినా ప్రతి దానికి రీజన్స్ రెడీగా ఉంటాయి ఇద్దరి దగ్గర. వెళ్ళు నాయనా, నీకు ఉపయోగపడని మాటలు చెప్పి అనవసరంగా నేనే నీ టైం వేస్ట్ చేస్తున్నట్టున్నాను. వెళ్ళి బాగా ప్రిపేర్ అవ్వు, వెళ్ళు. మా అక్కని తలుచుకోకుండా ఒక్క మాట కూడా మాట్లాడలేరు మీరు. నోటి చేతిని అడ్డం పెట్టుకుని నవ్వాడు. వేదు కళ్ళు చిన్నవి చేసి సూటిగా చూడడంతో గతుక్కుమని ఇందాక వచ్చిన సరోజిని గారి రెజ్యూమ్ మెయిల్ చేయమని చెప్తాను సార్, ఇంకా వెళ్తాను నేను కంగారుగా చెప్పాడు. సరోజిని కాదు, సరస్వతి. ఆ అదే అదే ఆవిడే, నా క్యాబిన్కి వెళ్తున్నా సార్ గబగబా చెప్పేసి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. అతనికి వేదు అంటే అభిమానంతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం. అందుకే అతను కాస్త జోవియల్గా ఉన్నప్పుడు చనువు తీసుకుంటాడు, సీరియస్గా చూస్తే భయపడతాడు. అలాని ఎప్పుడూ మితిమీరి మాట్లాడాడు. ఎప్పుడూ వేదు పట్ల కృతజ్ఞత, రెస్పెక్ట్ కలిగే ఉంటాడు. కుర్రాడు కదా అని వేదు కూడా అతనితో సరదాగానే ఉంటాడు. అతని మంచి మనసు, నడవడిక బాగా నచ్చడంతో అందులో అతనికి రోషన్ నుండి శరత్ మెడికల్ రిపోర్ట్స్ మెయిల్ రావడంతో అవి ఓపెన్ చేసి చూడసాగాడు. అతనికి మెడికల్ పరిభాష పెద్దగా తెలియకపోయినా రిపోర్ట్స్లో సైడ్న మెన్షన్ చేసి ఉండే నార్మల్ రేంజ్ వాల్యూస్ని బట్టి కొన్ని అర్థం చేసుకున్నాడు. తర్వాత వాడిని అదికి ఫార్వర్డ్ చేసి వీలుంటే వెంటనే ఒకసారి స్టడీ చేసి అతనికి కాల్ చేయమన్నాడు. ఆ టైంలో అది కూడా ఫ్రీగానే ఉండటంతో వెంటనే ఆ పీడిఎఫ్ని క్షుణ్ణంగా పరిశీలించి వేదుకి కాల్ చేసి, రోషన్ చెప్పినట్టు శరత్లో క్యాన్సర్ ఇప్పుడిప్పుడే మొదలైందని, ఎర్లీగానే డయాగ్నోస్ చేయడం మంచిదైందని, వీలైనంత త్వరగా కీమోథెరపీ ద్వారా అతనికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఇంకా సివియర్ అవ్వకుండా ఉంటుందని చెప్పాడు. దాంతో ఆ రిపోర్ట్స్ అన్నీ రియాన్కి ఫార్వర్డ్ చేశాడు వేదు. అంతలోనే డేవిడ్ నుంచి సరు రెజ్యూమ్ మెయిల్ రావడంతో అది కూడా ఒకసారి వెరిఫై చేసి రియాన్కి ఫార్వర్డ్ చేశాడు. ఒక గంటకి రియాన్ నుండి అతనికి మెసేజ్ వచ్చింది. తర్వాత రోజే శరత్ని తమ క్యాన్సర్ హాస్పిటల్లో అడ్మిట్ చేసేయమని, అలాగే సరు కూడా వెంటనే డ్యూటీలో జాయిన్ అయిపోవచ్చని, అతనికి thank you so much అని రిప్లై ఇచ్చి శరత్ని నెక్స్ట్ డేనే ఆర్ఎం క్యాన్సర్ హాస్పిటల్లో అడ్మిట్ చేయమని, రోషన్కి రేపు ఆర్ఎం క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వమని సరుకి చెప్పమని డేవిడ్కి ఇన్ఫామ్ చేశాడు. వాళ్ళిద్దరి నుండి కూడా నిమిషాల్లో డన్ అని మెసేజెస్ వచ్చాయి. అంతటితో ఆ పనిలో ఒక కొలిక్కి రావడంతో తన వర్క్ మీదకి కాన్సన్ట్రేషన్ మళ్లించాడు పూర్తిగా. చెప్పినట్టుగానే తర్వాతి రోజు అటు రోషన్ శరత్ని అడ్మిట్ చేశాడు. అతనికి క్యాన్సర్ ఇంకా ఇనిషియల్ స్టేజ్లోనే ఉందన్న విషయం అతనికి చెప్పొద్దని మేనేజ్మెంట్ వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పి, అదే రోజు సరు కూడా సేమ్ హాస్పిటల్లో నర్సుగా కొత్తగా డ్యూటీలో చేరింది. దాంతో శరత్ విషయంలో రోషన్, జైలర్ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఇటు వేదు కూడా శరత్ అండ్ సరు ఇద్దరి విషయంలో కూడా రిలాక్స్ అయ్యాడు. సరుకి వేరే చోట జాబ్ ఇప్పించానని చెప్పడంతో నివి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తన కోసం ఏదైనా చేసే అతని ప్రేమకి మరోసారి ఫిదా అయ్యింది. కానీ ఎప్పటిలానే మనసులోనే అణచేసుకుని బయటపడలేదు. తన ప్రియసఖికి ప్రేమను పంచడమే తప్ప ప్రతిఫలం ఆశించని మన వేదు అలియాస్ నిధీస్ నంద ఆమె సంతోషాన్ని చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలా రోజులు గడిచి వీకెండ్ వచ్చేసింది. మండేనే తమ రాయపూర్ అటు నుండి కోల్కతా ప్రయాణం కావడంతో తర్వాతి రోజైన సండేని పూర్తిగా డాలీ కోసమే స్పెండ్ చేయాలని నిర్ణయించుకున్నారు వేదు అండ్ నివి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.